హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించేందుకు ycp సమూహం ఎన్ని చేయాలో అన్ని చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చూస్తే ఈరోజు mudragada Padmanabham గారు ఒక భయంకరమైన కామెంట్ చేశారు. pawan kalyan గారిని పిఠాపురం నుంచి తన్ని తరిమేసి ఓడించకపోతే నా పేరు mudragada Padmanabham కాదు, ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అంటూ ఒక కామెంట్ చేశాడు. మొదటి నుంచి మెగా ఫ్యామిలీ అంటే పడదు ఈ పెద్ద ఆయనకు. కాపుల్ని ఏదో ఉద్ధరిస్తానంటూ ప్రగల్భాలు పలికే ఈ ముద్రగడ అలియాస్ చెరుకుగడ కాపు సమూహానికి చేసిందేం లేదు. ఎంతసేపు కాపులను వాడుకుంటూ రాజకీయంగా ఎదగాలనే ప్రయత్నం చేశాడే తప్పితే ఏ రోజు కాపులకు ఇతను చేసిన మేలు లేదు. మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారికి వ్యతిరేకంగా పనిచేశాడే తప్పితే మన కాపుల నుంచి ఒక వ్యక్తి ధైర్యం చేసి రాజకీయాల్లోకి వస్తున్నాడు, సొంతంగా పార్టీ పెట్టాడు, ఈయనకు మనం చేదోడుగా ఉందాము అని చెప్పేసి ఆయనకు మద్దతుగా నిలబడిన పాపం పాపానికి పోలేదు. ప్రజారాజ్యం పార్టీని ఆ రోజున ఓడించడం కోసం కాపులనంతా దూరం చేసే ప్రయత్నం చేశాడు ఈ mudragada Padmanabham. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి కొన్నాళ్ళు తొత్తుగా ఉండి, ఆ తర్వాత ysrcp కి తొత్తుగా ఉండి, రాజశేఖర రెడ్డి హయాంలో రాజశేఖర రెడ్డికి తొత్తుగా ఉండి, ఎంతసేపు ఆయనకు నచ్చని వ్యక్తులపైన బహిరంగ లేఖలు రాస్తూ వాళ్ళని ఎండగట్టే ప్రయత్నం చేస్తాడే తప్పితే ఏ రోజు కూడా కాపుల ఉనికి కోసం పాటుపడింది లేదు. ఇక pawan kalyan గారు పార్టీ పెట్టిన తర్వాత కూడా సూటిపోటి విమర్శలు తప్పితే ఏ రోజున కూడా ఆయనను ఒక రాజకీయ నాయకుడిగా చూడలేదు. ఎంతసేపు సినిమా స్టార్ సినిమా స్టార్ అంటూ మాట్లాడేవాడు తప్పితే pawan kalyan లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చాడు, సరే అన్నకు సహాయం చేయలేకపోయాం, తమ్ముడికైనా వెన్నుదన్నుగా ఉంటామనే పాపాన పోలేదు. ఇక pawan kalyan గారు తన ఇంటికి వచ్చి కాళ్ళు మొక్కితే కాళ్ళ వేళ ప్రాధేయపడితే తప్ప ఆయన పార్టీకి ఆయనకు కానీ వెన్నుదండుగా ఉండాలనే ఆలోచన లేని వ్యక్తి. అందుకే pawan kalyan నా ఇంటికి వస్తేనే నేను ఆలోచిస్తాను, ఆయన ఇంటికి వస్తేనే పార్టీలో చేరుతాను అనే మనస్తత్వంతో ఆయన తిష్టా వేసుకొని కూర్చున్నారు. పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలుసు కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళలేదు. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ని వెంటాడుతూ ysrcp లో చేరి ఇక pawan kalyan పతనాన్నే చూస్తానంటూ శపథాలు చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ని పిఠాపురం నుంచి తన్ని తరిమేస్తాం, ఓడించి పంపకపోతే నేను పేరు మార్చుకుంటాను, పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానంటూ శపథం చేశాడు. ఎగ్జాక్ట్లీ ఆయన ఇప్పుడు పేరు మార్చుకోవడానికి ఫిక్స్ అయ్యాడు అనుకుంటా. అందుకే ఇలాంటి పనికి మాలిన శపథం చేసినట్లుగానే కనబడతా ఉంది. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం అసంభవం. మెజార్టీ లెక్క పెట్టుకోవడమే. ఎన్ని శక్తులు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం అనేది అసంభవం. పిఠాపురం నుంచే పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగు పెట్టడం ఖాయం. అందుకే ముద్రగడ గారు పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు రెడ్డి అనే పేరు మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టుంది. చాలా ఆ మీ పేరు పక్కన ఆ రెడ్డి ఉంటే మీరు చాలా సంతోషపడతారేమో బహుశా, అందుకనే ఆ శపథం చేసి ఉంటారు. అందుకే పద్మనాభ రెడ్డిగా ఫిక్స్ అయిపోండి.